ఉదయం పూచే పూలు హృదయం దోచును చూడు, ఉదయం పూచే పూలు హృదయం దోచును చూడు, పరిమళాల హోరులతో పరవసానమది చూడు, పరవసానమది చూడు. ఉదయం పూచే పూలు రంగు రంగుల పూలు రకరకాల పూలు, రంగు రంగుల పూలు రకరకాల పూలు, కన్నె కలల భంగిమలు వన్నెలొలుకు తెన్నెరలు, కన్నె కలల భంగిమలు వన్నెలొలుకు తెన్నెరలు. ఉదయం పూచే పూలు హృదయం దోచును చూడు, పరిమళాల హోరులతో పరవసానమది చూడు, పరవసానమది చూడు. ఉదయం పూచే పూలు ఉదయారుణ కాంతులలో స్వర్ణగంధ సౌరభాలు, ఉదయారుణ కాంతులలో స్వర్ణగంధ సౌరభాలు, హృదయాలను అలరించే వర్ణ తరుణ రాగాలు, హృదయాలను అలరించే వర్ణ తరుణ రాగాలు. ఉదయం పూచే పూలు హృదయం దోచును చూడు, పరిమళాల హోరులతో పరవసానమది చూడు, పరవసానమది చూడు, పరవసానమది చూడు, పరవసానమది చూడు.